హలో ఫ్రెండ్స్ అందరికీ ఈరోజైతే దొండకాయ కర్రీ చూపిస్తాను. ఆవిరితోనే ఉడుకుద్ది, బాగుంటుంది అనమాట, మంచిగా ఉంటుంది. అడుగంటకుండా ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తా. ఇంకా ముందుగా అయితే వీటి కోసం దొండకాయలు తీసుకున్న ఒక హాఫ్ కేజీ. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ, అలాగే నాలుగైదు రెబ్బలు ఎల్లిపాయలు, కరివేపాకు అనమాట. ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడినాక ఉల్లిపాయలు వేసుకొని నాలుగైదు రెబ్బలు ఎల్లిపాయలు మంచిగా పప్పులో చిదిమినట్టు చిదిమేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, పసుపు వేసుకొని మొత్తం కలిసిపోయేలాగా మంచిగా వేగనివ్వాలన్నమాట. ఇవి వేగినాక దొండకాయలు వేసుకోవాలి. ఈ దొండకాయలు కూడా రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయినాక దీంట్లో మనం వచ్చేసి సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. మంచిగా దీన్ని మొత్తం కలిపేసుకున్నాక ఈ సాల్ట్ అనేది మంచిగా వేసుకోవడం వల్ల దీంట్లో వచ్చేసి ముక్కల్లో వచ్చి నీరు వస్తుందన్నమాట. ముక్కలకు కూడా సాల్ట్ మంచిగా పడుతుంది, కూర మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఆ తర్వాత మూత అనేది పెట్టుకొని ఇలా రెండు మూడు నిమిషాలకు ఒకసారి తీస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడే అడుగంటదు. దీంట్లో వచ్చి మనం వాటర్ వచ్చి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, వాటర్ వేయాల్సిన అవసరం లేదనమాట. మంచిగా ఆవిరిలోనే ఉడికిపోద్ది. మూత పెడతాం కదా, ఆవిరి నీళ్ళతోటే ఈ దొండకాయ కర్రీ అనేది ఉడికించుకున్నామంటే మంచిగా ఉంటుంది అనమాట. దీన్ని మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూడు నిమిషాలకు ఒకసారి అట్లా తీస్తూ కలుపుతూ ఉంటే కూర అనేది మంచిగా ఉడుకుద్ది. ఇంకా ఇప్పుడు వచ్చేసి దొండకాయలు అనేది మొత్తం మంచిగా ఉడికిపోయినాయి అనమాట. ఎయిటీ పర్సెంట్ ఉడికినాయి, ఇంకా అడుగు కూడా అంటలేదు. చూడండి, ఇట్లా ఇట్లా ఉడికినాక మనం వచ్చేసి కారం అనేది వేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే కారం వచ్చేసి ఈ స్పూన్తోని రెండు స్పూన్ల కారం అయితే వేసిన. ఈ కారాన్ని కారం కూడా ఇది మంచిగా ఎక్కువ కారమే ఉంటుందండి. మొత్తం మంచిగా మొత్తం కలిపేసుకోవాలి, మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట దొండకాయ ముక్కలకు పట్టేటట్టు. ఈ కారాన్ని రెండు నుంచి మూడు నిమిషాల వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కారాన్ని దొండకాయలు వేసినాక మంట తగ్గించి పెట్టుకొని కారం వాసన పోయే వరకు మనం వచ్చేసి మంచిగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఇంకా దీన్ని వచ్చేసి మొత్తం కలిపేసిన ఇప్పుడు వచ్చేసి మూత అనేది పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని మంట తగ్గించి పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనకు కారం వాసన అనేది పోయి కర్రీ వచ్చి మంచిగా ఇట్లా తయారవుతుంది. ఇంకా రెడీ అయిపోయినట్టే కూర అనేది మంచిగా ఇక మొత్తం కుక్ అయిపోయింది. దీన్ని వచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా కర్రీ వచ్చేసి మనం దింపేసుకోవాల్సిందే స్టవ్ పై నుంచి. కూర అయితే ఇట్లా మంచిగా వస్తుంది, మస్తు రుచిగా ఉంటుందండి. మీకు కారం ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను వచ్చి చిన్నపిల్లలు ఉన్నారని కొంచెం తగ్గించేసుకున్నాను అనమాట. మీకు నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.